హలో ఫ్రెండ్స్, బిగ్ బాస్ ద్వారా Shobha Shetty అయితే స్టేజ్ మీద అందరి ముందు తన ప్రేమనైతే తెలియజేసిన విషయం మనందరికీ తెలిసిందే. కార్తీక దీపం సీరియల్లో ఆదిత్య తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. అయితే వీళ్ళిద్దరూ ఆ సీరియల్లోనే ప్రేమలో అయితే పడటం జరిగింది. బిగ్ బాస్ నుంచి బయటకు రాగానే ఇద్దరు కలిసి ఎంగేజ్మెంట్ అయితే చేసుకున్నారు. కానీ పెళ్లి మాత్రం ఇప్పటి వరకు ఇంకా అవ్వలేదు. ఏమైంది, ఇంకా పెళ్లి పీటలు ఎక్కలేదు అంటూ చాలామంది వీళ్ళ ఫ్యాన్స్ అయితే కమెంట్ చేయడం చేశారు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఏదో జరిగింది అంటూ కూడా చాలామంది అయితే అనుకున్నారు. Shobha Shetty టేస్టీ తేజతో క్లోజ్గా ఉండడం యశ్వంత్ రెడ్డికి ఇష్టం లేదు అంటూ కూడా చాలామంది అయితే వైరల్ చేశారు. అయితే టేస్టీ తేజ, Shobha Shetty ఇద్దరు ఫ్రెండ్స్ మాత్రమే అని టేస్టీ తేజ అయితే కుండబద్దలు కొట్టినట్టు చెప్పిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఇటీవల Shobha Shetty వ్యాలంటైన్స్ డే సందర్భంగా తన ఇన్స్టాగ్రామ్ వేదికగా తనపై వచ్చిన రూమర్స్ అన్నిటికీ చెక్ పెట్టేసిందనే చెప్పవచ్చు. తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో yashwant reddy ఫోటో అయితే పెట్టి happy Valentine's day my love, నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం, I love you so much, నీ మీద ప్రేమ రోజు రోజుకి ఇంకా పెరుగుతూనే ఉంది, thanks for everything అంటూ Shobha Shetty చేసిన పోస్ట్కి అయితే ఇంకా అందరికీ క్లారిటీ వచ్చేసిందనే చెప్పవచ్చు. వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి గొడవలు లేవు, ఏమీ లేవు. అయితే Shobha Shetty ఇటీవల ఒక షాప్ ఓపెనింగ్ అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ రిపోర్టర్ అయితే మీరు పెళ్ళెప్పుడు చేసుకుంటారని అడగగా Shobha Shetty త్వరలోనే చేసుకుంటాము, ఇంకా ఇద్దరము సెటిల్ అవ్వాల్సి ఉంది కదా, తను కూడా సీరియల్స్తో బిజీగా ఉన్నాడు, నేను కూడా ఇలా షోస్తో ఇంకా ఇలా ఓపెనింగ్స్తో చాలా బిజీగా ఉన్నాను, అందుకనే ఇంకా కొంచెం టైం అయితే తీసుకుంటున్నాము, పెళ్ళైతే ఖచ్చితంగా చేసుకుంటాము అనేసి Shobha Shetty అయితే చెప్పడం జరిగింది. ఇటీవల ఇద్దరూ కలిసి ఇమ్మాడి జ్యువెలరీ అని అయితే ప్రమోట్ చేయడం అయితే జరిగింది. అలాగే ఇద్దరూ కలిసి చాలా ప్రమోషన్స్లో కూడా పాల్గొంటున్నారు. ఇంకా మరి వీళ్ళిద్దరి మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.